హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రార్థిస్తూ మరొకసారి సోమవారం శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు దొరికినటువంటి ఈ యొక్క బోనాల పండుగ సెలవును నేను స్వామివారి సేవలో ఇలా నిమగ్నం అయ్యాను. ఈ యొక్క వీడియో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేశాను. ఎవరైతే మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో బిగ్ thanks అండి.
హలో ఫ్రెండ్స్, నేనైతే ప్రతి సోమవారం మాత్రం మన ఇంటి ముందు ఈ ముగ్గులే ఉంటాయండి. ఉత్తప్పుడు చుక్కల ముగ్గులు, డిజైన్స్ అట్లా వేస్తాను. కానీ ప్రతి సోమవారం మాత్రం స్వామివారికి ఇష్టమని ఇలాంటి గీతల ముగ్గులే వేస్తానండి. ఓకేనా? చూడండి ఇలా డెకరేట్ చేశాను పొద్దున్న లేసి అయితే. ఎస్ అండి, మనము స్వామివారి సేవలో నిమగ్నం అవడం. ఇదిగో మన తులసమ్మ దగ్గర రోజు ఇదే ముగ్గు ఉంటుంది. ఓకేనా? కుబేర ముగ్గు చూడండి. స్వామివారి పూజకి చెల్లి మొన్న వాళ్ళ ఛానల్లో కూడా పెట్టింది ఆ వీడియో. ఖర్జూర పండ్లు, పచ్చి ఖర్జూర పండ్లు. ఇంకా స్వామివారికి ఖర్జూర అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా చెల్లి పచ్చి ఖర్జూర పెట్టింది కదా, పంపించింది కదా అని దాచిపెట్టి, ఎస్ మన బిడ్డ మన వాళ్ళకి మనము ఎట్లా దాచిపెట్టి పెడతాము కదా ఇష్టమైన వాళ్ళకి, అలా స్వామివారికి ఇష్టమని నేను తినకుండా దాచిపెట్టి నేను ఈరోజు సోమవారం రోజు పెట్టానండి. ఓకే, ఒక మంచి పాట అయితే పాడుకుందాం ఫ్రెండ్స్. శివాష్టకం. ప్రభుం ప్రాణనాదం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గలేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాళకాలం గణేశాదిపాలం జటాజూటగంగోత్తరం గైర్విశాలం శివం శంకరం శంభుమీశానమీడే. ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిహపారం మహామోహరూపం శివం శంకరం శంభుమీశానమీడే. వటాదో నివాసం మహాటాటహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే.
గిరీంద్రాత్మజ సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేశం. పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యం దదానం పదాంభోజనం రాయకామం దదానం. బలీవర్ధమానం సురాణాం ప్రదానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం. అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చిదాభో విహారం భవం వేదసారం సదా నిర్వికారం. శ్మశానే వసంతం మనోజం దహంతం శివం శంకరం శంభుమీశానమీడే. స్వయం యః ప్రభాతే నరశూలపాణే పఠేత్ స్తోత్రరత్నం త్రిహ ప్రాప్య రత్నం. సుపుత్రం సుభాగ్యం సుమిత్రం కళత్రం విచిత్రై సమారాధ్య మోక్షం ప్రయాతి. ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ఆ పార్వతీ పరమేశ్వరుల వారిని, ఆ అర్ధనారీశ్వర స్వామిని, సకల సమస్త ముక్కోటి దేవతలని మనస వాచ ప్రార్థిస్తూ ఎస్ సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. మరి పాట అయితే నేను ఎలా పాడానో నాకు తెలియదు, కానీ ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, ఆ స్వామివారికి తెలుసు, నా అంతరాత్మకు తెలుసు. పూర్తి భక్తి ప్రపత్తులతోని పాడాను ఫ్రెండ్స్. ఎస్, ఇంకా మరి చక్కగా ఈ వీడియో చూస్తున్నారు కదా, మరి వీడియోలో ఏముందంటే నేను స్వామివారికి అయితే పరమన్నం చేశాను. స్వామివారికి కొంచెం పెట్టినట్టు ఉంటుంది. అండ్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే పరమాన్నం ఇలా చేస్తాను ఫ్రెండ్స్. చక్కగా అన్నం వండినట్టుగా వండేసి వండేస్తాను. మెత్తగా కొన్ని బియ్యం తీసుకొని చాలా వాటర్ పోస్తాను. అదంతా మెత్తగా ఉడికిన తర్వాత చక్కగా పాలు పోస్తాను. పాలు అన్నం ఉడకక ముందు పోయొద్దండి. పాలు పోసి ఆ పాలు కూడా అందులో మెల్ట్ అయ్యాక ఇదిగో గడ్డ గడ్డ అలానే వేసేసింది ఏంటి బెల్లం అని అనుకోకండి. బెల్లము నలగొట్టాను. ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల అది పీసులు పీసులు అవ్వలేదు, కానీ నలిగిపోయిందనమాట. చూడండి వేడికి ఇలా పెట్టగానే ఎలా కరిగిపోయిందో. చక్కగా ఆ స్వామివారికి అండ్ నా కుటుంబ సభ్యులకి అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు అయితే ఏకాదశి కదా, ఏకాదశి పర్వదినం రోజు మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదిగో స్వామివారికి పెట్టడానికి ప్లస్ మా పిల్లలకి కూడా స్వీట్ రైస్ అంటే చాలా ఇష్టం అండి. పిల్లలు దేవుడు చల్లని వారు. పిల్లల కోసం పెడితే చేసిన దేవుడి కోసం పెట్టినట్టే కదండి. చూడండి ఫ్రెండ్స్, కొంచెము స్టీల్ గిన్నె కదా, తొందరగా అడుగంటుతూ ఉంటుంది, ఆ నల్ల మచ్చలు అవి. ఇంకా స్వామివారికి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టం అండ్ అది ఇలాచీ ఇష్టము కాబట్టి
స్వామి అమ్మవార్ల ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేశాను. ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే నేను చూడండి ఈరోజు ఎన్ని బట్టలు పిండేశాను, అది కూడా <laughs> షేర్ చేద్దామని వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకొకటి, నిన్నంతా ఫంక్షన్కి వెళ్ళాను. ఈ రోజంతా ఇంట్లో పనే సరిపోయింది. అసలు యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను, కానీ మోకాళ్ళ నొప్పి విపరీతంగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకని అయ్య బాబాయ్ అక్కడ దాకా నేను స్వామి నేను నడవలేను, ఈ ఒక్క రోజుకు క్షమించు నన్ను అని ఇంట్లో మాత్రం మనశ్శాంతిగా పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకే చూడండి, ఇదిగో నేను ఈరోజు అంటే ఈ వీడియోలో మొత్తం చూశారు కదా, చూడండి అట్లనే నేను ఎన్ని బట్టలు పిండేశానో మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో గోడలు కథ కార్ఖానా, అదిగో అక్కడ కనిపిస్తుందా వెహికల్ మీద కూడా వేసాను బట్టలు, చూసారా? ఇదిగోండి, ఇదిగో నాప్కిన్స్, టవల్స్, శారీస్ ఎన్ని చూడండి, యూనిఫామ్స్ డైలీ నేను కట్టుకునే శారీస్ ఇవే కదా. యూనిఫామ్స్ చూస్తూ ఉంటారు కదా మీరు డైలీ. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ బట్టలు పిండేశాను అదిగో అక్కడ వరకు. ఆడవాళ్ళకి ఎప్పుడండి సెలవు? అస్సలు సెలవు దొరకడం అనేటువంటిది అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. నిజంగా ఒక సెలవు దొరికిందంటే ఇంకా వచ్చేది మళ్ళీ శ్రావణ మాసం కదా. మొత్తం ఎంత నీట్గా చేసుకుంటే ఇంకా మళ్ళీ వర్కింగ్ ఉమెన్స్ అన్నప్పుడు ఇంట్లో ఉండం కదండి. ఇంకా ఈ పనులన్నీ నీట్గా చేసి పెట్టేసుకుంటే ఇంకా ప్రతిరోజు కూడా చక్కగా అమ్మవారికి పూజ చేసుకొని వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను కదా, నాకు నచ్చినట్టు నీట్గా టెంపుల్ ప్రోగ్రామ్ పోస్ట్ పోన్ చేసుకొని మనశ్శాంతిగా అన్ని పనులు చేసుకున్నాను friends. Thanks for watching friends. Video మొత్తం ఆపకుండా స్కిప్ చేయకుండా చూసినటువంటి వాళ్ళకి బిగ్ thanks అండి.